ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి అనుగ్రహాశీస్సులతో మనం వారి యొక్క శ- శతవర్ష జన్మదినోత్సవ వేడుకల్ని నిర్వహించుకుంటున్నాం. నేను ఇక్కడ సత్యసాయి సేవా సమితి కన్వీనర్గా ఉంటున్న, నా పేరు సురేష్ సింగ్. వీరు వచ్చేసి గో- గోమతి నగర్లో కన్వీనర్గా ఉంటారు శేషు గారు. మేము సమిష్టిగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇందులో భాగంగానే స్వామివారి జన్మదినోత్సవ వేడుకల్లో భాగంగా మేము పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం ఇక్కడ నెల్లూరు టౌన్లో. అందులో భాగంగా రేపు పదిహేనవ తేదీ శనివారం నాడు స్వామివారి నగరోత్సవాన్ని నిర్వహిస్తున్నాం. ఈ నగరోత్సవం విఆర్సి సెంటర్ దగ్గర వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఎదురుగా శ్రీ సత్యసాయి సదన్ మందిరం ఉంది. అక్కడి నుంచి రేపు సాయంత్రం ఆరు గంటలకు ఈ యొక్క నగరోత్సవ కార్యక్రమం ఇక్కడ విఆర్సి సెంటర్ నుంచి మన గాంధీ స్టాచ్యూ వరకు వస్తుంది. అక్కడ నుంచి ఏసీ స్టాచ్యూ నుంచి వచ్చి మన ట్రంక్ రోడ్ నుంచి మళ్ళీ ఇక్కడ విఆర్సీ సెంటర్ మన మందిరానికి చేరుకుంటుంది ఆ ఉత్సవం. అది అంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలని అందరూ అనుకుని ఆ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత మనకు ఇరవై మూడో తేదీ స్వామివారి జన్మదినం కాబట్టి అప్పటి వరకు పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా మనకు ముఖ్యంగా ఈ సంస్థల్లో పంతొమ్మిదవ తేదీ నవంబర్ పంతొమ్మిది అనేది మహిళా డే అని స్వామివారి దాన్ని నిర్ణయించున్నారు మహిళా దినోత్సవంగా. ఆ రోజు పలు కార్యక్రమాలు ఉంటాయి. ఆ రోజు మనం మందిరంలో రామ్మూర్తి నగర్ స్వామివారి మందిరం శ్రీ సత్యసాయి భజన మందిరం ఉంది. అక్కడ ఈ కార్యక్రమాన్ని నగర సంకీర్తన ఉదయం నగర సంకీర్తన ఆరంభించి తర్వాత ఎనిమిది గంటలకు ప్రగతి చారిటీస్లో వాళ్ళకు అల్పాహారం, ఆ పిల్లలకు అక్కడ ఉన్న పిల్లలందరికీ ఈ అల్పాహారం అందజేసి తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్ మెటర్నిటీ వార్డులో పురిటి పిల్లలకు వారి తల్లులకు అందరికీ అక్కడ కూడా వస్త్రాలు అందజేయడం, మిగతా ఆహార పదార్థాలు ఇవ్వడం వాళ్ళకు ఉంటుంది తల్లికి. అలాగే అది పంతొమ్మిది సాయంత్రం మహిళల చేత పూజా కార్యక్రమాలు మందిరంలో నిర్వహించి ఆ తర్వాత పూజా కార్యక్రమాలు సామూహిక పూజ శ్రీ సత్యసాయి మాత కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇక్కడ పాట కచేరీలు, ఆ తర్వాత శ్రీమతి కె అరుణ గారి చేత గాత్ర కచేరీ ఉంటుంది. అలాగే మనకు తర్వాత మనకు ఇక్కడ బయట పేదలకు వీరందరికీ దుప్పట్లు పంచే కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అది రాత్రిపూట అందరికీ ఎవరైతే రోడ్ సైడ్ ఉంటారో బాధపడుతుంటారో చలికి వాటికంతా వాటికి దుప్పట్లు అందజేయటం, పేద మహిళలకు చీరలు వస్త్రాలు ఇవి అందజేస్తున్నాం. తర్వాత అలాగే పురిటి పిల్లలకు కూడా మనం ఇందాక వారికి కూడా స్వెటర్స్ అవి అందజేస్తున్నాం హాస్పిటల్లో. ఈ కార్యక్రమాలు వరుసగా జరుగుతూ ఉంటాయి. తర్వాత ఇరవై మూడో తేదీ స్వామివారి జన్మదినోత్సవం సందర్భంగా ఆ రోజు మెయిన్ ప్రోగ్రాం మనకు రామ్మూర్తి నగర్లో అక్కడ మందిరంలో ఉదయం నగర సంకీర్తన ఆరంభమవుతుంది. ఆ తర్వాత ఆ కార్యక్రమాల భాగంగానే ఆ రోజు ఉదయం పది గంటల నుంచి ఇరవై అంటే ఇరవై మూడవ తేదీ ఆదివారం నాడు ఉదయం పది గంటల నుంచి శ్రీ సత్యసాయి వ్రతాన్ని నిర్వహిస్తున్న, అది కూడా సామూహిక పూజ. ఆ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మన సాయంత్రం స్వామివారిది ఇక్కడ వేదంతో కార్యక్రమాలు ఆరంభమై ఆరు గంటల ఐదు గంటల నుంచి తర్వాత ఏడు గంటలకు స్వామివారి ఊంజల్ సేవ ఉంటుంది, ఉయ్యాలంటారు కదా, చూలా సేవ, అది ఆ కార్యక్రమం. తర్వాత శ్రీ విద్వాన్ వి వినోద్ గారి చేత సంగీత సంగీత విభాగం కూడా అక్కడ జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ మనం ఈ కార్యక్రమం స్వామివారి ఆశీస్సులు నిర్వహించుకుంటాం. ఇలాగే కార్యక్రమాలు పెక్కు కార్యక్రమాలు మనకు స్టేట్ మొత్తం మీద ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని ఒక రాష్ట్ర పండుగగా నిర్వహించాలని వారు నిర్ణయం తీసుకొని దాని ప్రకారం వారు కూడా ఈ యొక్క కార్యక్రమాలను మొత్తం రాష్ట్రం మొత్తం ఇలా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాలు అందరినీ భక్తుల్ని ఆహ్వానిస్తున్నాం. భక్తులు కానీ మిగతా ఆ యొక్క ఆధ్యాత్మిక చింతన ఉన్న వారందరినీ ఇరవై మూడో తేదీ మందిరానికి రావాల్సిన అందరినీ ప్రార్థిస్తున్నాం. జై సాయిరామ్.